ఏమండి ఇలా అప్పులు చేసి జూలీ పెళ్లి చేయాలంటారా వేరే దారి పెళ్లి కొన్నాళ్ళు ఆగి చేస్తే ఏంటి వద్దొద్దు ఆ మహాతల్లి ఏ రోజైతే నా ఇంట్లో అడుగుపెట్టిందో ఆ రోజు నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది ఇన్నాళ్లు నా మనసులో దాచుకున్నాను ఇక నా వల్ల కాదు ఈ శనివల్ల క్రికెట్ టీంలో కూడా సెలెక్ట్ అవ్వలేకపోయాను ముందది ఇల్లు వదిలి వెళ్ళిపోతే కానీ పేడ వదలతో జూలీ వెళ్ళిపోయిందండి మీరు బాధపడుతూ జోలీని బాధపడుతూ ఈ పెళ్లి చేయటం అవసరం అంటారా జోలీని హ్యాపీగా మన ఇంట్లోనే మహారాణిలో ఉండనివ్వండి ఏం చేయను జూలీ అతను ఆశపడింది ఆమె సంతోషం కోసం నేను బాధపడినా పర్వాలేదు జూలీ ఆశ నందిని ఏంటిని ఈ టేబుల్ మీద నా ఉంగరం చూసావా లేదే జూలీ ఇక్కడ నా ఉంగరం ఏం చూసావా చూడలేదు అయ్యో సర్ఫ్ అయిపోయింది అశోక్ నీ రింగ్ నేను దొంగతనం అనుకుంటున్నావా నేనంత నీచానికి దిగజర్లేదు అశోక్ అది కాదు నువ్వు పొరపాటును తీసి అక్కడ పెట్టావనని ఇంకేం చెప్పకు నన్ను దొంగం చేసావు చాలా సంతోషం ఇదిగో శాలరీలో మిగిల్చిన డబ్బు తీసుకో వేరే రింగ్ కొనుకో లైఫ్ లో ఎన్నో మిస్ చేసుకున్నాను ఆఫ్టర్ ఆల్ ఓ రింగ్ పోతే పోయింది అశోక్ క్రికెట్ టీంలో సెలెక్ట్ అయినందుకు మైఖేల్ ఈరోజు ఈవినింగ్ పార్టీ ఇస్తున్నారు నువ్వు కూడా నాతో రావాలి ఎందుకు అక్కడికి వచ్చిన గెస్ట్లంతా నేను క్రికెట్ టీంలో సెలెక్ట్ కాలేని దద్దమని ఎగతాలు చేస్తుంటే అది చూసి ఎంజాయ్ చేయటానికి మీ హీరో గొప్ప ప్లేయర్ అని అక్కడ ఉన్న వాళ్ళందరూ పొగుడుతూ చప్పట్లు కొడుతుంటే నేను వాళ్ళతో కలిసి చప్పట్లు కొట్టాలా నాకేం అక్కర్లేదు వెళ్తే నువ్వే వెళ్ళు అశోక్ అట్ల లో ఫంక్షన్ ఉంది కవరేజ్కి రమ్మని ఆర్డర్ వచ్చింది నువ్వు వెళ్తావా మమ్మల్ని వెళ్ళమంటావా లేదురా నేనే వెళ్తాను వాడిని తీసుకెళ్తాను అలాగే నేను చెప్పానే జూలీ గాడ్ బ్లెస్ యు ఎక్స్క్యూజ్ మీ డాడీ ఏం చదువుతున్నావు డిగ్రీ చేసి మీ స్కూల్లోనే టీచర్ గా వర్క్ చేస్తున్నాను ైక్ యాడ్ లో నటించాలి సార్ ఇదిగో టెన్ లాక్స్ అడ్వాన్స్ తర్వాత మీరు చెప్పిన కి అగ్రిమెంట్ చేసుకుందాం నేను ఇంకా మ్యాచ్ అప్పుడే యాప్ యాక్ట్ చేయమంటారు ఏంటండి ఎందుకు సార్ అడౌట్ సెంచరీని మీ సెంచరీలు మీలాంటి వాళ్ళ కోసం అన్ని కంపెనీలు పోటీ పడుతుంటే మాలాంటి వాళ్ళు ముందుండాలి కదా సార్ నో సార్ ఒక మ్యాచ్ ఆడిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం సరే సార్ మీ ఇష్టం యు ఆర్ రైట్ అమ్మాయిని ఎంత స్టేటస్ నా మాట మీద గౌరవంతో వచ్చా చాలా థ్యాంక్స్ నేనేమి పార్టీ కోసం రాలేదు వీడియో కవరేజ్ చేయడానికి వచ్చాను ఈ పార్టీ అని తెలుసుంటే అసలు వచ్చేవాడినే కాదు వెళ్ళు వెళ్ళు నీ గేసుకొని చూసుకో ఇక్కడ కిందకు వచ్చావు సారీ సార్ ఇది మీ ఫంక్షన్ ఏం తెలీదు తెలుసుంటే వచ్చేవాడినే కాదు వీడియో కవరేజ్ కోసం పిలిచారు అందుకే వచ్చాను వస్తాను సార్ చూడు కవరేజ్ కోసం వచ్చావు ఒట్టి చేతులతో వెళితే ఏం బాగుంటుంది ఇది ఉంచు పర్వాలేదు సార్ ఏమైందో తెలియదు ఈ మధ్య అశోక్ అస్సలు గిట్టడం లేదు నేను నష్ట ఉన్న కోపం చూపిస్తున్నాడు అది కాదు మైకే నా వల్ల అశోక్ అప్సెట్ అవ్వకూడదు నువ్వే ఏదో కారణం చెప్పి నన్ను మీ ఇంటికి తీసుకెళ్లిపోవా రేపే మా అమ్మ నాన్నకి చెప్పి నిన్ను తీసుకురమ్మని చెప్తాను ఓకే అశోక్ ఈ మధ్య నేనంటే నీకు అస్సలు పట్టం లేదు నేనేం తప్పు చేశానో నాకు తెలియటం లేదు ఒకవేళ నా వల్ల ఏదైనా తప్పు జరుగుంటే నన్ను క్షమించు నా మీద కోపంతో నా పెళ్లికి రావటం నీకు నువ్వు తప్ప నాకెవరున్నారు రోజుకొక్కసారన్నా నువ్వు నాకు ఫోన్ చేయాలి కుదరకపోతే నెలకు తప్పకుండా ఫోన్ చేస్తావు కదూ నీతో మాట్లాడకుండా నేనుండలేను అశోక్ వెళ్ళొస్తాను అశోక్ వస్తాను నందిని నేను ఒక నిర్ణయానికి వచ్చాను చెప్తే తప్పుగా అనుకోగా ఏంటండి జూలీని చూడకుండా మాట్లాడకుండా ఉండటం వల్ల కాదు ఇక్కడే ఉంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను అందుకని మనం ఈ ఊరు విడిచి వెళ్ళిపోతే నా ఫ్రెండ్ ఒక బాంబేలో ఉన్నాడు అక్కడికి వస్తే నాకు వర్క్ చూసి పెడతా అన్నాడు ఇంకేం ఆలోచించకుండా మనం బాంబేకి వెళ్ళిపోదాం నువ్వు బట్టలు సర్దుకుని రెడీగా ఉండు నేను వీడియో షాపా మీద డబ్బులు జూలీకి అలాగే ైకల్ డా సెలెక్ట్ అయినందుకు లైన్స్ లో ఈరోజు సాయంత్రం ఆరు గంటల క్యాబినెట్ సభ ఏర్పాటు చేశారు పైగా లైవ్ టెలికాస్ట్ కూడా ఉంది నువ్వు తప్పకుండా రావాలి మిస్ కాకూడదు అలాగే డాడీ నేను చర్చికి వెళ్ళి హాఫ్ అన్ అవర్ లో వచ్చేస్తాను ఓకే మై డియర్ బాయ్ చెప్పండి ఇప్పుడు కేవలం ఐదు రూపాయలకి ఆకుపచ్చ వీల్ ఉతుకునే బాబా చాలా థ్యాంక్స్ సార్ మా అబ్బాయిని సెలెక్ట్ చేసినందుకు థ్యాంక్స్ అని సింపుల్ గా చెప్పేసారు ఏంటండి మీ అబ్బాయిని సెలెక్ట్ చేయించేటప్పటికి నా తల ప్రాణం తోక్ వచ్చింది అనుకోండి అశోక్ తప్పుకున్నాడని తెలియగానే ఢిల్లీ బోర్డ్ మెంబర్ మా స్టేట్ వాడిని సెలెక్ట్ చేయాలని పట్టుబట్టాడు హర్యానా మెంబర్ తన స్టేట్ వాడిని సెలెక్ట్ చేయాలని గొడవ వాళ్ళందరినీ మేనేజ్ చేసేసరికి నా నెత్తి మీద వెంట్రులు ఊడిపోయాయి సరే ఇంతకీ అశోక్ నెల తప్పించారు ఏమీ లేదండి అశోక్ ఇంట్లో ఉంటున్న జూలీ మా అబ్బాయి గాఢంగా ప్రేమించుకున్నారు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలంటే నువ్వు టీమ్ లో తప్పుకోవాలని చిన్న కండిషన్ పెట్టాను దాంతో పని ఈజీగా అయిపోయింది మరి ఈ విషయం ఏదో ఒక రోజు ఆ జూలీకి తెలిస్తే ఛాన్సే లేదండి ఇలాంటి ప్రమాదం వస్తుందని చెప్పి అశోక్ ని జూలీతో ఫ్రెండ్షిప్ కట్ చేయమని చెప్పాను ఎంతైనా బిజినెస్ హలో సార్ కమాల్ మైకేల్ నీకోసం ఎదురు చూస్తున్నాం కమాల్ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరఫున మైకేల్ గారికి పూలమాల వేయవలసిందిగా ఆనంద్ గారిని కోరుతున్నాను లేడీస్ అండ్ జెంట్మెన్ ఆంధ్రప్రదేశ్ కు చెందిన యువకుడు ద గ్రేట్ క్రికెట్ ప్లేయర్ మైకేల్ డిసూజా ఇండియన్ క్రికెట్ టీం కు సెలెక్ట్ అయిన శుభ సందర్భంలో ఏర్పాటు చేసిన ఈ అభినందన సభకు విచ్చేసిన మీ అందరికీ స్వాగతం సుస్వాగతం మైకేల్ డిసో గారి గురించి నేను మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు ఆయన క్రికెట్ కోసమే పుట్టారు క్రికెట్ కే జీవితాన్ని అంకితం చేశారు క్రికెట్ ను ఒక ఆటగా కాకుండా తన ఊపిరిగా భావించారు ఈ రోజు ఇండియన్ టీంకి సెలెక్ట్ కావటం ఆయన ప్రతిభకు నిదర్శనం ఆయన కృషికి లభించిన బహుమతి క్రికెట్ చాలా మంది ఆడుతున్నారు కానీ అందరూ టీంలో సెలెక్ట్ అవటం లేదు ఎందుకంటే ఇదో కష్టమైన ఆట దీనికి చాలా టైమింగ్ సెన్స్ కావాలి కాన్సన్ట్రేషన్ కావాలి ఆటలోని మెళకువలు తెలియాలి అన్నింటినీ మించి డెడికేషన్ చాలా అవసరం ఈ అర్హతలన్నీ ఉన్నవారు మన మైకెల్ డిసూజా గారు అందుచేత ఆయన ఇండియన్ టీంకి సెలెక్ట్ అవడంలో ఎలాంటి ఆశ్చర్యము లేదు అద్భుతమూ లేదు రాబోయే మ్యాచ్ లో మైకేల్ అద్భుతంగా ఆడి ఎన్నో రికార్డ్స్ సాధించి మన ఇండియాకే గొప్ప ఘనత తీసుకురావాలని కోరుతున్నాను తప్పకుండా వారు ఘనత సాధిస్తారు తన ఆనందాన్ని మనతో పంచుకోవడానికి మైకేల్ డిసోజా అని మాట్లాడమని కోరుకుంటూ ఆహ్వానిస్తున్నాను మీకు జరగాల్సిన సన్మానాలు సత్కారాలు చచ్చా అవి మాటలు మైకిల్ పరాయవాడా జూలి కాబోయే భర్త మైకిల్ గొప్పవాడైతే జూలికే కదా పేరు జూలి బాగుంటే మనకన్నా సంతోషించే వాళ్ళు ఎవరున్నారు మీ అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడ నిలబడి మీ అందరి ప్రశంసలు పొందుతున్నానంటే దానికి కారణం మా నాన్నగారే చిన్నప్పటినుంచి నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం నా ఇష్టాన్ని అర్థం చేసుకుని మా నాన్నగారు నన్ను చాలా ఎంకరేజ్ చేసేవారు నేను సెకండ్ ఇంటర్ చదువుతున్నప్పుడు ఎగ్జామ్ టైంలో డిస్ట్రిక్ టీంలో ఆడటానికి నాకు ఛాన్స్ వచ్చింది ఎగ్జామ్ రాయడమా లేక మ్యాచ్కి వెళ్లడమా అని నాలో ఒకటే కన్ఫ్యూజన్ ఏం చేయమంటారని మా నాన్నగారిని వెళ్ళి అడిగాను వేరే ఏ తండ్రైనా అయినా క్రికెటా గాడిది గుడ్డ వెళ్ళి ఎగ్జామ్ రాయరా చదివే ముఖ్యమని చెప్పేవారు కానీ మా నాన్నగారు అలా చెప్పలేదు పెళ్లి వచ్చే సంవత్సరం ఎగ్జామ్ రాసుకోవచ్చని చెప్పారు అంతగా నా అభివృద్ధిని ప్రోత్సహించేవారు ఇంకా టైం ఉంది ఏం చెప్తాడో వెందూ చప్పట్లు కొట్టడానికి మనసు ఉండొచ్చు కానీ నా వల్ల కాదు వెళ్ళి ట్రైన్ లో కూర్చుందా ఇప్పుడు నేను ఈ క్రికెట్ టీంలో సెలెక్ట్ అవ్వడానికి కారణం కూడా మా నాన్నగారే చిన్నప్పుడు నేను అడిగిందల్లా కొనిచ్చిన మా నాన్నగారు ఇప్పుడు నేను అడగకుండానే ఈ అవకాశాన్ని నాకు అందించారు ఎలా అని అనుకుంటున్నారా నేనేదో గొప్పగా ఆడానని నాకు ఈ అవకాశం రాలేదు ఇంకో గొప్ప ప్లేయర్ సాక్రిఫైస్ చేస్తే నాకు ఈ అవకాశం వచ్చింది ఇంతసేపు నన్నెంతో పొగిడారు ప్రశంసించారు కానీ వాటన్నిటికీ అర్హుణ్ణి నేను కాదు అది చెందాల్సిన వ్యక్తి వేరే ఉన్నారు ఆయన ఎవరో కాదు మిస్టర్ అశోక్ అవునండి ఇది నిజం అసలు టీంకి సెలెక్ట్ అయింది మిస్టర్ అశోక్ గారే కానీ మా నాన్నగారు వారికి వెలకట్టారు కొనేశారు ఎలాగో తెలుసా అదిగో నేను ప్రేమించిన జూలీ ఆమెను నేను పెళ్లి చేసుకోవాలంటే అశోక్ టీంలోంచి తప్పుకోవాలని మా నాన్నగారు కండిషన్ పెట్టారు తన ఫ్రెండ్ కోరుకున్న వాడితో సంతోషంగా బ్రతకాలని అశోక్ తన ఆశయాన్ని తనకొచ్చిన అవకాశాన్ని వదులుకున్నాడు ఒక ఫ్రెండ్ కోసం నేనైనా వదులుకోవచ్చు కానీ చిన్నతనం నుంచి ఆశపడి అవమానపడి పోరాడి సాధించిన అవకాశాన్ని ఎవరూ వదులుకోవడానికి ఒప్పుకోరు కాని అశోక్ ఫ్రెండ్ కోసం అంత పెద్ద త్యాగం చేసి ఫ్రెండ్షిప్కే గౌరవాన్ని పెంచారు అంత మంచి వ్యక్తి ఫ్రెండ్గా దొరికినందుకు జూలీ చాలా అదృష్టవంతులని చెప్పాలి అంతేకాదు ఇకపై జూలీతో మాట్లాడకూడదని కూడా మా నాన్నగారు ఆయన కండిషన్ పెట్టారు జూలీ బాగుండాలని ఆమె ఆశ నెరవేరాలని కావాలని జూలీ దగ్గర చెడ్డ పేరు తెచ్చుకుని ఎక్కడో ఉన్నారు ఈ నిజం నాకు ఇప్పుడే తెలిసింది ముందే తెలుసుంటే ఖచ్చితంగా ఈ తప్పుడు పనికి ఒప్పుకుని ఉండేవాడిని కాదు ఐమ్ సారీ జూలీ మా నాన్నగారు చేసిన ఈ తప్పుతో ఎలాంటి సంబంధమూ లేదు ఇక్కడ కూర్చున్న సెలెక్షన్ కమిటీ కి నా మాటగా చెప్తున్నాను ఒకరు వదిలి వెళ్లిన దానికి నేను సెలెక్ట్ అవ్వడం ఇష్టం లేదు ఈ గిల్టీ ఫీలింగ్తో నేను ఆడితే స్కోర్ అస్సలు చేయలేను నేను ఈ టీం నుంచి తప్పుకుంటున్నాను దయచేసి మిస్టర్ అశోక్ గారిని ఈ టీంకి సెలెక్ట్ చేయండి ప్లీజ్ వెళ్ళిపోయారట పద రైల్వే స్టేషన్ వచ్చాకల్ టెన్షన్ నువ్వు వెళ్ళి నేను కార్ పార్క్ చేసేస్తాను హైదరాబాద్ టు ముంబై ముంబై ఎక్స్ప్రెస్ ఇస్ రెడీ టు లీవ్ ఫ్రమ్ ప్లాట్ఫామ్ ఫోర్ దా